పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరికి లేదని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. కొండ ప్రాంత చివరి అంచు వరకు సంక్షేమం, అభివృద్ధి తీసుకెళ్లిన ఘనత తమ ప్రభుత్వానిదన్నారు. టూరిస్టులను గెలిపిస్తే ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం ఎక్కడికి వెళ్తారని ప్రశ్నించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ముప్పై ఎనిమిదవ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పార్టీ కరపత్రాన్ని అందించి రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు స్థానికుడిని గెలిపించాలని కోరారు. అలా కాకుండా టూరిస్టు వ్యక్తులను గెలిపిస్తే ఏదైనా సమస్య వస్తే ప్రజలు ఎక్కడికి వెళ్తారని ప్రశ్నించారు. కొండ చివర అంచు వరకు అభివృద్ధి చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని అన్నారు. నియోజకవర్గంలో లేని వ్యక్తి సుజనా చౌదరి అని, అలాంటి వ్యక్తికి స్థానిక సమస్యలు ఎలా తెలుస్తాయని ప్రశ్నించారు. సుజనా చౌదరికి దమ్ముంటే తనతో పాటు కొండ ప్రాంతాలకు రావాలని, తమ ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి చూపిస్తామని, మీరు గత ఉమ్మడి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూపాలని సవాల్ చేశారు.
టీడీపీ హయాంలో ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. టీడీపీ హయాంలో అభివృద్ధి చెందింది ఎవరంటే మాయా జన్మభూమి కమిటీలు వేసి టీడీపీ నాయకులు అభివృద్ధి చెందారు. టీడీపీ నాయకులు అభివృద్ధి పొందారే తప్ప ఏ ఒక్క సామాన్యుడు, ఏ ఒక్క పేదవాడు అభివృద్ధి చెందలేదు. మీరు ఎప్పుడు వచ్చినా సరే సుజనా చౌదరి గారికి కొండెక్కి రమ్మని చెప్పండి, అభివృద్ధి చూపిస్తాం. వాటర్ ట్యాంకులు కానీ, రిటైనింగ్ వాల్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, అలాగే మెట్ల మార్గం కానీ, ఎలక్ట్రికల్ సిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ రమ్మని చెప్పండి. మాతో పాటు సుజనా చౌదరి గారికి కొండ పై ప్రాంతం ఎక్కి చూడమని చెప్పండి అభివృద్ధి ఎలా జరిగిందో కోట్లాది రూపాయలతో. అంతేగాని కింద రోడ్ షోలు చేసుకుంటూ వెళ్ళి అభివృద్ధి చెందలేదు, మేము ఏదో పొడి చేసామంటే కాదు. మాతో పాటు రండి, మేము సవాల్ ఇసురుతున్నాం, మీరు రండి, మా అభివృద్ధి ఏంటో చూపిస్తాం, మా సంక్షేమం ఏంటో చూపిస్తాం. అంతేగాని మీరు నిన్న కాక మొన్న వచ్చేసి ఏం అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు. ఐదు సంవత్సరాలు నిత్యం ప్రజల్లో ఉన్నాం.